అసలు నువ్వేమనుకుంటున్నావు?
నీలాంటి అందమైన అమ్మాయి పక్కనే ఉంటే ఇంకా అనుకోవడానికి ఏముంది?
ఎప్పుడు పడితే అప్పుడు ఇలా రమ్మంటాం ఏమైనా బాగుందా?
మూడొచ్చినప్పుడు రావాలి కానీ నేను ముసుగుదాన్ని పడుకున్నప్పుడు కాదు.
మూడ్ రావాల్సింది నాకు, నీకు కాదు. నన్ను ప్రశ్నించే వాళ్ళన్నా ఎదురు చెప్పేవాళ్ళన్నా నాకు నచ్చదు.
నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు.
అర్థం చేసుకున్నాను కాబట్టి నన్ను నీకు అర్పించుకున్నాను.
Thanks.
Okay, bye.
Bye.
Good morning sir.
Good morning.
ఇది రాహుల్ ఇచ్చిన ప్రాజెక్ట్ రిపోర్ట్ సీడీ సార్.
ఏం చూస్తున్నావు?
ఇక్కడికి మధుమతి వచ్చిందే.
ప్రతిసారి మధుమతి ఇక్కడ ఉంటుందని నీ అనుమానమా? చూడు చూడు, ఉందేమో చూడు. ఇక్కడ చూడు, లేదు కదా. అక్కడ కూడా చూద్దురా. పద రా. ఇందులో కూడా చూడు, లేదా?
లేదు.
కావాలంటే బాత్రూమ్ లో కూడా చూడు.
వద్దు.
పద
బాత్రూమ్ అని బెడ్రూమ్ అని చూపించినట్టు చూపిస్తాడేంటి?
చూసుకో, ఉందా? నో నో నో, నాకేం తెలీదు.
అవునవును, ఎప్పుడూ మీకేం తెలియదు.
నువ్వు ఇక్కడ ఎందుకున్నావు?
సార్, అది మీరున్నారేమోనని లోపలికి వెళ్ళాను, బయట నుంచి ఎవరో గడపెట్టేశారు.
అబ్బా,
ఆ గడి పెట్టింది నేనే కదా. Shut up and get out.
Yes boss.
అటు కాదు, ఇటు.
Okay boss.
వద్దు.
ఇక్కడ ఆపు.
తీసుకో.
ఇదిగో. నువ్వెక్కడికి వెళ్ళొస్తున్నావు?
తలనొప్పిగా ఉంటే టాబ్లెట్ కోసం వెళ్ళాను, మెడికల్ షాప్ బంద్ అయి ఉంది. అవును, మీరేంటి ఇంత ఆలస్యంగా, పైగా ఆటోలో వచ్చారు?
ఆఫీస్లో లేట్ అయింది, పైగా సిటీ బస్సులు కూడా ఏమి దొరకలేదు, అందుకే ఆటో.
మ్మ్హ్మ్.
పద.
మ్. మ్.
ఇంత రాత్రి వేళ ఇంటికి ఎప్పుడూ రాలేదు. ప్రియా ఏమనుకుంటుంది?
రాహుల్ నేను చెప్పింది నమ్ముంటాడా?
ప్రియా నేను చెప్పింది విని నమ్ముంటుందా?
నమ్ముంటే ఇంకా ఏంటి ఆలోచన?
నా మీదేమీ డౌట్ వచ్చిండదు కదా? ఏమో.